అండ్ ఈరోజు మనతో సోని ఉన్నారు. తన లవ్ స్టోరీని తెలియచేయడానికి. అసలు ఈ తప్పు ఎవరి వల్ల జరిగింది, ఎందుకు విడిపోవాల్సి వచ్చింది, ఒకసారి తన మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పండి.
అసలు ఈ జనరేషన్లో లవ్ అంటే అది ఒక అట్రాక్షనో లేదా అవసరమో, అంతకు మించి లవ్లో ఎఫెక్షన్, అండర్స్టాండింగ్స్ ఇవన్నీ ఏం కనిపించట్లేదు. అదొక ఎమోషన్. లవ్ అనేది ఇదివరకు జనరేషన్లో ఇదివరకు చూస్తే మనం చాలా చోట్ల చూసే ఉంటాం. ఆ ఎమోషన్స్తో కూడుకున్నటువంటి లవ్ వేరు, ఇప్పుడు అవసరానికి లేదో వ్యామోహము, అట్రాక్షన్ అవ్వచ్చు, దానికోసం లవ్ చేసే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో ఒక్కసారి అట్రాక్షన్కి ఒక్కసారి ఫిజికల్గా కనెక్ట్ అయితే అది ఎక్కడ వరకైనా దారితీస్తుంది. సో అలాంటి లవ్ సబ్జెక్ట్స్, అలాంటి లవ్ స్టోరీసే మనం ఈ జనరేషన్లో ఎక్కువ చూస్తున్నాం మౌనిక.
ఓకేనండి. అండ్ ఆ స్టోరీ గురించే కొన్ని, అంటే ఇలాంటి స్టోరీస్ మనం చూస్తున్నాము. అలాంటి స్టోరీస్లో ఒక అమ్మాయి తన లవ్ని చెప్పుకోవడానికి ఇక్కడికి వచ్చారు. సోని, ఎక్కడి నుంచి వచ్చావు, అసలు ఏం జరిగింది, భయపడకుండా, ఎందుకంటే నువ్వు క్లియర్గా చెప్తేనే ప్రాబ్లం నీ దగ్గర జరిగిందా లేదు ఆ అబ్బాయి దగ్గర ప్రాబ్లం అయిందా, ఏదైనా కరెక్ట్గా ఒక విషయం తెలియాలి అని అంటే నువ్వు క్లారిటీగా కరెక్ట్గా చెప్పాలి. నువ్వు భయపడకు, ఫ్రెండ్లీగా చెప్పేసేయ్. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి స్టోరీ?
మల్కాజ్గిరి నుంచి వచ్చిన మ్యామ్ నేను. నా లైఫ్‌లో ఒక లవ్ స్టోరీ జరిగింది. సో, నేను 3 ఇయర్స్ బ్యాక్ ఒక షోరూమ్‌లో జాబ్ చేసిన.
ఓకే.
ఆ అబ్బాయి ఏంటంటే మా ఇంటికి సంబంధం చూడ్డానికొచ్చారు. వాళ్ళ మమ్మీ తను ఇద్దరొచ్చారు. నేను పోయేసరికి ఇద్దరున్నారు. నేను 9:30కి నా డ్యూటీ అయిపోయింది. నేను వెళ్ళిపోయినా. పోయేసరికి వాళ్ళిద్దరున్నారు. చూసి ఓకే అనుకున్నారు. మ్యారేజ్ కూడా ఫిక్స్. అంటే ఒక ఎంగేజ్‌మెంట్ పెట్టుకొని 6 మంత్స్‌కి, 1 ఇయర్‌కి మ్యారేజ్ అని అనుకున్నారు. అట్లనే మేము ఇంకా తను నన్ను ఇష్టపడ్డాడు. నేను తను ఇష్టపడ్డా. సో, నాకు డ్యాడీ లేడు.
ఓకే.
ఇంకా కొంచెం కేరింగ్ ఎక్కువ తీసుకుంటుండే. ఎక్కడికెళ్ళినా తోడుగా రావడం, సంథింగ్ అన్నీ బానే చూసుకుంటుండే. అయితే ఏమైందంటే
అంటే కేరింగ్ అంటే ఇప్పుడు మీ నాన్న లేరు, ఓకే. మీ అమ్మగారు ఏం చేస్తారు?
మా నాన్న లేరు. మమ్మీ అప్పుడు కంపెనీలో చేసేది.
ఓకే.
నేను బట్టల షాప్‌లో చేసేదాన్ని.
మీరిద్దరేనా? అమ్మ నువ్వేనా?
ఆ! ఆ! మమ్మీ నేనే.
ఇంకెవరు లేరు? అన్నలు, అక్కలు.
ఇంకెవరు లేరు. ఆ! ఆ!
ఓకే.
అయితే ఏంటంటే దీనికి కొంచెం డ్రింక్, స్మోక్ అలవాటుంది. అయితే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకుంటాడు మా అన్నయ్య. సో, తన్ని మీట్ అవ్వడానికి పిలిచాడంట. ఇట్లా బయటికెళ్దాం రా అంటే వీళ్ళిద్దరు కలిసి బయటికెళ్తే డ్రింక్ చేస్తే అనుకున్నాడంట. అంటే తను ఎలా ఉంటాడని చెక్ చేయడానికి మా అన్నెళ్లారు. అది నాకు తెలీదు. అయితే నా దగ్గరకొచ్చి చెప్పిండు. నీకు ఆ అబ్బాయి అంటే ఓకేనా అంటే, ఆ! ఓకే అని చెప్పిన. ఎందుకు ఓకే అనుకుంటున్నావు అంటే, సంబంధం కదన్నా, చేసుకుంటే ఎవరు లేరు కదా! చేసుకుంటే మనకి ఉంటారు కదా తోడుగా అనేసి అనుకుంటే, అసలొద్దు. తను డ్రింక్ చేస్తున్నాడు, స్మోక్ చేస్తున్నాడు. ఎలా నాకు నచ్చట్లేదు, వద్దు వదిలేసేయ్ అని చాలా అన్నాడు. ఇంకా నేను అంటే వీళ్ళకి తెలవకుండా ఫోన్ మాట్లాడినా. ఒకసారి అన్నకు దొరికిపోయినా. అంటే నేను వద్దన్నాక కూడా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఫోన్ అని ఒకసారి కొట్టిండు మా అన్నయ్య నన్ను.
ఫోన్ లాక్కున్నారు. ఇంకా జాబ్‌కి కూడా వద్దంటున్నారు అన్నయ్య వాళ్ళు. మమ్మీ చేసిద్ది నువ్వు ఇంట్లోనే ఉండు అంటే, ఏం లేదు అన్నయ్య నేను తనతో మాట్లాడకని నేను చేసుకుంటా జాబు అని చెప్తే సరే అని పంపిర్రు. మళ్ళీ మమ్మీ ఫోన్ చిన్న ఫోన్ ఉండే. కీప్యాడ్ ఫోన్‌తో ఒకసారి నేను నార్మల్‌గా మెసేజ్ చేశా. చేసి ఇట్లా నాకు ఇంట్లో ఉన్నా, నాకు బోరొస్తుంది కలుద్దాం అది ఇది అంటే తను వచ్చిండు. అంటే నేను ఫోన్ మాట్లాడినప్పుడు మా అన్నకు దొరికిపోయినా. అప్పుడు కొట్టిండు. నెక్స్ట్ టైమ్ కలిసినప్పుడు చెప్పిండు, వార్నింగ్ ఇచ్చిండు. నువ్వు ఇంకోసారి నాతోని మాట్లాడితే బాగుండదు అది ఇది అని చెప్పేసి. అప్పుడు మేము మల్కాజ్గిరిలో ఉండే. మల్కాజ్గిరి నుంచి నాచారంకి షిఫ్ట్ చేసిర్రు మమ్మల్ని మా అన్నయ్య వాళ్ళు. ఇంకా అతనికి నాకు చాలా డిఫరెంట్. అంటే ఇంకా మాట్లాడుకోలేదు. అన్నీ చెప్పిండు. అంటే తనని వదిలిపెట్టడానికి నన్ను చాలా దూరం చేసిండు అన్నయ్య. ఇంకా నేను నిజమే కావచ్చు అలా ఉంది కదా! స్మోక్ చేయడం, డ్రింక్ అనేసి నేను వద్దు అనుకున్నా. అంటే మాకెవరు లేరు కదా! మంచి అబ్బాయి వస్తే పర్లేదు అనుకోని ఇంకా నేను తనని దూరం పెట్టినా. తన లైఫ్‌లోకి నేను పోయిన తర్వాత వేరే అమ్మాయి ఎంట్రీ అయిందంట. అది నాకు తెలీదు.
యాజ్ అనలిస్ట్ అనుకోకు, నీ ఫ్రెండ్ అని అనుకో, రైట్? ముందు అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది నీ ప్రేమ? ఎలా వచ్చాడు మీ ఇంటికి?
అంటే తను మ్యారేజ్ సంబంధంకే వచ్చాడు.
అంటే మీ బంధువులేనా?
మేమిద్దరం ఆ! లేదు. అంటే మ్యారేజ్ చేసుకోవడానికి సంబంధం చూస్తారుగా మ్యామ్.
ఓకే.
సో, అలా అంటే లవ్ అది ఇది ఏం లేదు.
మ్యారేజ్ సంథింగ్ దానిలో నుంచి వచ్చాడు.
ఆ! వాళ్ళకి డ్యాడీ లేరు.
ఆహా!
నాకు గూడా డ్యాడీ లేరు. అయితే ఇంకా మా మమ్మీ వాళ్ళ మమ్మీ అంటే అప్పుడప్పుడు మాట్లాడుకునే వాళ్ళంట.
ఓ, తెలిసిన వాళ్ళే.
సో హ్మ్. అంటే వాళ్ళకి మాకే ఒక గల్లీ డిఫరెంట్. అంటే నాకు కూడా తెలీదు. కాకపోతే ఆ అమ్మాయి ఉంది కదా! చేసుకుంటావా అని అంటే ఆ అబ్బాయి సరే వెళ్దామని అన్నాడంట మా ఇంటికి.
ఓకే.
మా ఇంటికొచ్చారు వాళ్ళు. సంబంధానికే వచ్చిర్రు.
ఓకే.
సంబంధానికి వచ్చిన తర్వాత ఒక 1 ఏజ్ 19 ఉంటాయి.
అప్పటికి నీ ఏజ్ ఎంత? 19 ఇయర్స్.
హ్మ్.
అప్పటికి ఏం చేస్తున్నావు? చదువుతున్నావా లేదంటే జాబ్ చేస్తున్నావా?
లేదు. నేను 10th చదువు ఆపేసా. ఇంకా డ్యాడీ లేరు అనేసి.
ఓకే.
అప్పుడు బట్టల షోరూమ్‌లో జాబ్ చేస్తున్నాను.
ఓకే. నువ్వే బ్రెడ్ ఎర్నర్‌వి, నువ్వే ఇంట్లో కష్టపడాలి.
హ్మ్. అవును.
సో ఈ లోపే నీకు పెళ్లి సంబంధాలు చూడడం జరిగింది, నువ్వు ఓకే చెప్పావు.
అవును. అవును.
ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధమే కదా ఇది.
అవును.
సో ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధానికి మరి ఒక అన్న ఎందుకు అడ్డు చెప్పాడంటావు?
అంటే మ్యామ్ అది అంటే మాకెవరు లేరు కదా! వచ్చే అబ్బాయి మంచిగొస్తే చూసుకుంటాడు అనేసి తను డ్రింక్, స్మోకు మళ్ళీ కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అన్నకి నచ్చలేదు.
ఓకే. ఇప్పుడు ఇంటికి వచ్చాడు చూడ్డానికి, ఓకే చేశారు.
హ్మ్.
సో ఈ జర్నీ ఎంతకాలం పాటు సాగింది అన్న వద్దు అనడానికంటే ముందు?
6 మంత్స్.
6 మంత్స్ మీరు బాగానే మాట్లాడుకున్నారు.
హ్మ్. అవును.
సో ఈ 6 మంత్స్ లో తను డ్రింక్ చేస్తున్నాడు, స్మోక్ చేస్తున్నాడు అని నీకు తెలియదా?
హ్మ్. అంటే డ్రింక్ అంటే నార్మల్‌గా చేస్తున్నాడు తెలుసు కానీ, అన్న మీట్ అవ్వినప్పుడు తినకి తెలిసిందంట. ఆ అబ్బాయి తినకు సెట్ అవ్వడు అనేసి.
సో, అప్పటినుంచి మమ్మల్ని ఇద్దరిని దూరం పెట్టాలని చూసిండన్న.
సో నీకేమనిపించింది? అన్నని పక్కన పెట్టేసేయ్.
హ్మ్.
సో పెళ్లి చేసుకోవాల్సింది నువ్వు, కలిసి ఉండాల్సింది నువ్వు, అర్థం చేసుకోవాల్సింది కూడా నువ్వే కదా తనని.
అవును. హ్మ్. అవును.
సో అన్నను పక్కన పెట్టేసి నువ్వు కన్విన్స్ అయ్యే విధానంలో ఆయన్ని కన్విన్స్ చేయలేని విధానం ఏమై ఉంటుంది? నువ్వెందుకు అర్థం చేసుకోలేదు తన్ని?
అంటే ఎందుకు అర్థం చేసుకోలేదు అంటే ఇంకా ఎవరు లేరు మాకు చూసుకోవడానికి, అన్ననే కదా అన్ని విధాలుగా. సో, తను చెప్పింది నమ్మినా. అంటే నా కోసమే చెప్తున్నాడేమో అంటే ఎట్లా.
సో అక్కడ నువ్వు తప్పు చేసావు. నీకు నీ లైఫ్ పార్ట్నర్ ఇంపార్టెంట్, నీ అన్న కాదు కదా నీకు తోడుగా ఉండేది.
అవును. హ్మ్.
So you need to choose your life partner. అక్కడ ఒక తప్పు చేసావు ఆల్రెడీ.
హ్మ్.
ఆల్రెడీ పెద్దలు చూసిన సంబంధమే అది, ఓకే గ్రేట్.
హ్మ్.
ఈ జనరేషన్లో పెద్దలు చూసిన సంబంధం అని చేసుకోవడం అంటే మౌనిక నిజంగా అది గ్రేట్, అది ఒప్పుకుంటాను.
అవును.
బట్ నువ్వు ఒక స్టెప్ ముందుకేసి నీ లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడం కూడా నీ యొక్క స్టెప్ 2 అది. సో నువ్వు అర్థం చేసుకోవాలి, అన్నకి అర్థం అయ్యేలా చెప్పాలి. అన్నా నేను మార్చుకుంటానని నువ్వు ఎందుకు చెప్పలేదు అన్నకి?
అన్నాను. బట్ ఇంగ తనకి నచ్చలేదు. చెప్పిన, అన్న ఇప్పుడు సంబంధం చూసిందే కదా! చేసుకుంటే ఏం కాదు. ఒకవేళ చేసుకున్నాక మారతాడేమో అంటే, అసలు నాకు నచ్చలేదు వద్దు. ఇంకా నేను మంచి అబ్బాయిని చూస్తా.
అంటే మీ మీ అమ్మ వాళ్ళకి చెప్పారా ఈ విషయం?
అంటే అన్న, మమ్మీ మాట్లాడుకుంటున్నారు. నా విషయం నా దగ్గర దాకా తేలేదు. నేను మమ్మీకి చెప్పిన. మమ్మీ చేసుకుంటా అంటే అన్న వద్దంటున్నాడంటే, ఇంకా మమ్మీ ఏమన్నదంటే నేను కూడా ఏం చేయలేను. అంటే మంచోడనే చెప్తారు కదా స్టార్టింగ్‌లో.
సరే, అమ్మా నాన్న అన్న మాట వదిలేసేయమా, నేను అదే అంటున్నా సోని, వాళ్ళ మాటలు వదిలేసేయ్.
అన్న అవును.
సో నువ్వు తనని ఏం చూసి ప్రేమించావు అసలు?
అంటే నేనంటే ఇష్టం తనకి.
ప్రేమించావా అసలు?
అంటే సంబంధం కదా! మ్యారేజే అనుకున్నాం. ఇష్టపడ్డా అంతే.
ఓకే, ఇష్టపడ్డావు.
కేరింగ్. ఆ! అవును.
ఓకే, ఓన్లీ ఫర్ కేరింగ్ అంటే ఆ తండ్రి స్థానంలో అతన్ని చూసుకొని నువ్వు ప్రేమించావు అంతే, అలా చూసుకుంటాడు అనుకున్నావు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫ్యూచర్ థింకింగ్ is problem ఇక్కడ. ఏంటంటే ఒక అబ్బాయిని మనం చూస్ చేసుకునేటప్పుడు లైఫ్ మొత్తం మనం అనుకోవాలి, దీంతో మనం ఎట్లా ఉంటాము, నేను ఏం అడ్జస్ట్ అవ్వాలి, తను నన్ను ఏం అర్థం చేసుకుంటాడు, ఇవన్నీ ఒకసారి నువ్వు అనుకుంటే నీ పెద్దలు నువ్వు ఒప్పించుకునేదానివేమో.